ఇటీవల ఒక మహిళా కొరియోగ్రఫర్ జానీ మాస్టర్ పై లైంగికంగా వేధించాడు అని, మతం మార్చుకుని పెళ్లి చేసుకోమని బలవంత పెట్టాడని ఆరోపణ చేస్తూ ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం జానీ మాస్టర్ ఈ కేసులో అరెస్టై జైల్లో ఉన్నారు. పోలీసులు జానీ మాస్టర్ని కస్టడీలోకి తీసుకుని విచారించగా జానీ మాస్టర్ కీలక విషయాలు వెల్లడించారు. పోలీసుల కస్టడీలో జానీ మాస్టర్ తనపై ఆ అమ్మాయి చేస్తున్న ఆరోపణ నిరాధారమైందని, ఢీ షో ద్వారా తనకు తానే పరిచయం చేసుకుందని, మైనర్గా ఉన్న సమయంలో లైంగిక దాడి చేశాను అనేది అబద్ధమని తెలిపారు. అలాగే తన టాలెంట్ను గుర్తించి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా అవకాశం ఇచ్చాను. తనని పెళ్లి చేసుకోవాలని మానసికంగా నేను హింసించలేదు అని, ఎన్నోసార్లు తానే నన్ను బెదిరించిందని తెలిపారు. ఇక అలాగే జానీ మాస్టర్ మరో కీలక విషయం కూడా తెలిపారు. కస్టడీలో జానీ మాస్టర్ నేను పడుతున్న ఇబ్బందిపై డైరెక్టర్ సుకుమార్ దృష్టికి తీసుకెళ్లానని, సుకుమార్ పిలిచి మాట్లాడినా కూడా ఆమెలో మార్పు రాలేదని, నాపై కుట్ర జరిగింది అని, వెనుక ఉండి నాపై కుట్ర చేశారని, నా ఎదుగుదలను ఓర్వలేకనే ఈ కేసులో ఇరికించారని తెలిపారు జానీ మాస్టర్. ఇక నేటితో జానీ మాస్టర్ పోలీస్ కస్టడీ పూర్తి కానుండగా నేడు కోర్టులో జానీ మాస్టర్ని హాజరుపరచబోతున్నారు పోలీసులు. లైంగిక వేధింపుల కేసులో 3 రోజుల పాటు జానీ మాస్టర్ని పోలీసులు విచారించారు. అయితే తాజాగా కస్టడీలో జానీ మాస్టర్ సుకుమార్ పేరు ప్రస్తావించడంతో ఈ కేసు మరింత సంచలనంగా మారింది.